మొన్న నేను గౌరవ షర్మిలమ్మ గారిని ఒక కామెంట్ చేసిన. ఏమని? అమ్మ, నువ్వు కామెంట్ చేస్తున్నావు గౌరవ ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని గతంలో మట్టించిపోయినాడు, ఇప్పుడు సున్నం కొట్టి పోయేదానికి వచ్చినాడని. అమ్మ, నీకు కళ్ళు కనపడని భారత యుద్ధములో భారతం ఉన్నప్పుడు కళ్ళ గంతలు కట్టుకున్నామే ధృతరాష్ట్రుని భార్య గాంధారి అని కామెంట్ చెప్తే, నేను గాంధారి కాదు, మీరే కౌరవులు అన్నారు. కౌరవులు అని అన్నారు. ఈరోజు పత్రికలో చూసినా, ఈరోజు పత్రికలో వచ్చింది కామెంట్ కూడా. నేను దాన్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నా. మేము కౌరవులం కాదు, మేము పని చేసే గౌరవులం, పని చేసే గౌరవం ఉన్న వాళ్ళం. ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మేము ఇక్కడ స్థానికంగా కానీ మాతో పాటు ఉండే కార్యకర్తలు అందరూ పనిచేసేవాళ్ళు. మేము పని చేసి చూపుతున్నాం. ఈ 11 నెలలు పూర్తి కాలే. రేపు 12వ తేదీకి, ఇప్పుడు డేట్ 6వ తేదీ, మరొక 6 రోజులకు మేము 11 నెలల కిందట మేము అధికారం చేపట్టినాం. ప్రమాణ స్వీకారం రోజు మేము చెక్ చేసుకోవచ్చు. అంటే 330 రోజులు కాలే పూర్తి. ఇప్పటికే ఎన్ని పనులు జరిగినా జమ్మలమడుగులో మీరు విచారించవచ్చు. వాళ్ళ గౌరవ ఆమె రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేతులు ఎత్తేసినాడు. ఎందుకు? డబుల్ ఇంజన్ లేక. ఆమె కాపురం ఉండేది హైదరాబాద్లో, మరొక కాపురం ఉంది ఆమె సిద్ధరామయ్య బెంగళూరులో. ఎప్పుడో బిల్లులు ఇవ్వడంలే, అభివృద్ధి లేదు. మేము కట్టబోయే అమరావతి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రులు లేక బెంగళూరు ప్రధానం, హైదరాబాద్ ప్రధానం, అంతకంటే మంచి పట్టణం కాబోతుంది అమరావతి. అమరావతి చుట్టూ రింగ్ రోడ్డు, అమరావతి నుంచి మెట్రో విజయవాడకు, అమరావతి పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అమరావతి నుంచి ఖమ్మం విజయవాడ రూట్లో ఒక రైల్వే, ప్లస్ కాలువల గుండా నీళ్లు, అందరి సముదాయం అక్కడే. హైకోర్టు, సచివాలయం మరియు అసెంబ్లీ, అందరి బిల్డింగ్స్, ఆఫీసర్లకు, ఐఏఎస్ ఆఫీసర్లకు, మామూలుగా గ్రూప్ 1 ఆఫీసర్లకు, శాసనసభ్యులకు, గవర్నర్ గారి హౌస్ కూడా అక్కడే. ఇక్కడ ఎక్కడా లేదు. ఈవెన్ గుజరాత్లో కూడా లేదు. గౌరవ ముఖ్య ప్రధానమంత్రి గారు యూపీలో కూడా లేదు. లక్నోలో కూడా ఇలాంటి పట్టణం, అలాంటి పట్టణం అమరావతి చేయబోతున్నాం. అది తెలుసుకోక ఆమె గాంధారి, ఇప్పుడు చెప్తున్నా, ఆమె గాంధారి. ఆమె సోదే చెప్తే కుదరదు. సోదరికి చెప్తున్నా, నీ సోదే ఉపయోగం లేదు. మీ అన్న మీ చిన్నాయను చంపినది కనుక్కోలేక ఆ రోజు మా మీద ఏడు పేర్చారు సోదరులందరూ, ఆ సోదరీమణులు అందరూ ఏడు మంది సప్తస్వరాలని విజయమ్మతో పాటు ఏడు మంది మహిళలు ఈ మధ్య తెచ్చుకున్నారు. వాళ్ళ అన్న, వాళ్ళ వదిన, అవినాష్ రెడ్డి, వాళ్ళ నాన్న అందరూ కలిసి ఎక్కువ చేసినారు వివేకానంద రెడ్డి. అది కేసు కూడా కొలిక్కి వచ్చింది, కేసు జరగబోతుంది. అదే కాకుండా లిక్కర్ కేసు కూడా మొత్తం బెయిల్ కూడా రద్దయింది. ఈ పొద్దు పత్రికల్లో చూసింటారు మీరు, టీవీలో చూసింటారు. ఆ కేసులు బయటకు వచ్చినాయి.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన అన్ని కేసులు కొలికొచ్చినాయి. ఈ 1000 రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ అవుట్, ఇక్కడ కాంగ్రెస్ I already out. ఒక్క డిపాజిట్ రాలే ఆమెకు, ఆమెకే రాలే. ఎవరికన్నా డిపాజిట్ వచ్చిందా కాంగ్రెస్ తరఫున? ఎంపీటీసీలు గెలవగలిగిన స్థాయిలో ఉన్నారా? సర్పంచులు గెలవగలిగిన స్థాయిలో ఉన్నారా? ఆ కాంగ్రెస్ ఐ లేదు ఇక్కడ, కాంగ్రెస్ వై ఉండదు. వై అంటే వైఎస్ఆర్. కాంగ్రెస్ ఐ ఉండదు, కాంగ్రెస్ వై ఉండదు. మూడు పార్టీలు బలపడుతున్నాయి, జనసేన, బీజేపీ మరియు టీడీపీ కలయికతో ఎలక్షన్లు, జమిలి ఎలక్షన్ రాబోతున్నాయి. రేపు సంవత్సరం కులగణన ఒకవైపు, జనగణన మరొక వైపు, తర్వాత డీలిమిటేషన్ కూడా జరుగుతుంది. కొన్ని పార్లమెంటు పెరుగుతాయి, కొన్ని అసెంబ్లీలు పెరుగుతాయి, డీలిమిటేషన్ జరుగుతాయి. కానీ కడప పార్లమెంట్లో ఈ జమ్మలమడుగు అయితే ఉంటుంది. ఈ జమ్మలమడుగు తరఫున అత్యధిక మెజార్టీ సాధించి ఖచ్చితంగా ఎంపీ స్థానాన్ని దీని ద్వారానే నిలబెడతాం కూడా. ఇక్కడ ఈ కూటమి తరఫున బీజేపీ, జనసేన మరియు టీడీపీ తరఫున ఎంపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఇక్కడ జమ్మలమడుగు అనేది వెరీ వెరీ రొటీన్. ఇక్కడ అభివృద్ధి ప్రత్యేకం. అందులో భాగమే ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసినది కూడా. కాబట్టి షర్మిలమ్మ కనుక్కోవాలా, మీ ఇంట్లో సమస్యలు 150 ఉన్నాయి మీకు. మీ ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నారు, మీ ఇండ్ల కోసం కొట్లాడుకుంటున్నారు. మీరు ఆ ఫైట్ ముందు చేయండి, మమ్మల్ని కాదు అనాల్సింది. మీ ఇంట్లో సమస్యలు మీ ఇంట్లో వాళ్ళనే. మామూలుగా ఒకటి సామెత ఉంది, తన పాము తన పిల్లలను తింటే ఆమ్ని ఓరస్ అంటారు. వివేకానంద రెడ్డిని వాళ్ళ కుటుంబ సభ్యులే ఆమ్ని ఓరస్. ఈ పదం రాసుకోండి. ఆమ్ని ఓరస్ అంటే సొంత వాళ్ళను సొంతం తినడం, వాళ్ళ సభ్యులను వాళ్ళే తినేసినారు. మీకే సమస్యలు ఉన్నాయి. మీ పార్టీ ఎలా బలపడుతుంది? మీ రేవంత్ రెడ్డి, మీ సిద్ధరామయ్య, మీ కాంగ్రెస్ ఐ పార్టీని అన్ని చోట్ల వెతకండి, ఏం అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ, ఏం అభివృద్ధి మా పార్టీ ఇక్కడ బీజేపీ పార్టీ సొంతంగా అయితే ఏ విధంగా ఎదుగుతుంది, కూటమి అంటే ఎట్లా. అందుకే మేమందరినీ రిక్వెస్ట్, డబల్ ఇంజన్ ప్రభుత్వం కావాలని. అంటే పైన కింద రాష్ట్రంలో ఉండాలా, స్థానిక ఎన్నికల్లో ఉండాలా, ఎమ్మెల్యే మన వాళ్ళు ఉండాలా, ఎంపీ ఉండాలా, అందరం కలిస్తే ప్రయత్నం. ఎక్కడ లేని విధంగా ఇక్కడ, ఎక్కడ లేని విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. గ్రామీణ ఉపాధి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్ని సిమెంట్ రోడ్లు పల్లెల్లో జరుగుతాయో తెలుసుకోవచ్చు. అమృత పథకం పట్నం, నేను గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మంత్రి నారాయణ గారితో మాట్లాడినా, స్పెషల్ ఫండ్స్ ఇవ్వబోతున్నాం. అందులో ఇక్కడ జమ్మలమడుగులో 11 కోట్లతో రాబోయే నిధులతోని 4-5 రోజుల్లోనే టెండర్లు పిలుస్తున్నాం. ఎర్రగుంటలో 6 కోట్లతో పిలుస్తున్నాం. 63 కోట్లతో జమ్మలమడుగు తాలూకా ఎన్ఆర్ఈజీఎస్ కానీ, డిఎంఏ ఫండ్స్ కానీ, ఎల్ఏడి ఫండ్స్ కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ కలిపి, 15th finance కలిపి అందులో మరియు రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కొన్ని నిధులు రాబట్టి అడ్వాన్స్గా టెండర్లు పిలుస్తున్నాం. రేపు 12వ తేదీ నాటికి, సంవత్సరం అయ్యే నాటికి అన్ని పనులు కలిపి నేను ఒక మీటింగ్ పెడతా. సంవత్సరం ఏడాది సందర్భంగా గాంధీ బొమ్మ సాక్ష్యంగా ముందు 4వ తేదీ.
12వ తేదీకి సంవత్సరం అవుతుందంటే 12వ తేదీకి మార్చి, అప్పటికి వర్షాలు వచ్చుంటాయి, పనులు అన్ని చేతిలో కొన్ని అయిపోయింటాయి, కొన్ని రాబోయేటి కూడా చెప్తా. కాబట్టి స్పెషల్.